ప్రకటన గ్రంథం 8, 10, 11 నుంచి చదువుకుందాం. మూడో బూర గురించి తెలుసుకుందాం. చదువమ్మా.
మూడవ దూత బోర ఊదినప్పుడు దివిటి వలె మండుచున్న ఒక పెద్ద నక్షత్రము ఆకాశం నుండి రాలి నదుల మూడో భాగం మీదను నీటి బుగ్గల మీదను పడెను. ఆ నక్షత్రమునకు మాచిపత్రి అని పేరు. అందువలన నీళ్లలో మూడో భాగము మాచిపత్రి ఆయెను. నీళ్లు చేదైపోయినందున వాటి వలన మనుషుల్లో అనేకులు చచ్చిరి. మూడవ దూత బోర ఊదినప్పుడు ఆకాశం నుండి ఒక నక్షత్రము దివిటి వలె మండుచున్న పెద్ద నక్షత్రము నదులపైన పడడం మనం గమనిస్తాము. ఆ నక్షత్రమునకు మాచిపత్రి అని పేరు. మాచిపత్రి అంటే చేదుకు నిదర్శనం అన్నమాట. నదుల్ని మనం మూడు భాగాలుగా విభజించినట్లయితే నదుల్లో మూడో భాగం చేదైపోతుంది. అలా నీరు చేదైపోవడం వల్ల మనుషుల్లో అనేక మంది చనిపోతారన్నమాట. ఈ విషయాన్ని మనం మూడో బోర ఊదినప్పుడు గమనించవచ్చు.